మండలాలు ఇష్టం వచ్చినట్లు మండలాలు చేశారు, చిన్న చిన్న మండలాలు.
హ్మ్. అవును.
ఒక మండలంలో 11,000 12,000 ఉంటాయి, ఇంకో మండలంలో 50,000 40,000 ఓట్లు ఉంటాయి ఒక కాన్స్టిట్యున్సీలో.
హ్మ్. అవును.
అసలు మండలాలన్నా కనీసం ఈక్వల్ పాపులేషన్ ఉండాలి కదా, ఆల్ మండల్స్ ఆ కాన్స్టిట్యున్సీలో ఈక్వల్ ఉండాలి కదా.
కనీసం కొంచెం అటు ఇటు ఉన్నా.
రేపు కాన్స్టిట్యున్సీ డీలిమిటేషన్ అయినా కూడా ఇవన్నీ ఎట్లా డీలిమిటేషన్ చేస్తారు, ఎట్లా కరెక్ట్?
కరెక్ట్.
మన తెలంగాణలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది.
ఇబ్బంది. హ్మ్.
ఇవన్నిటి గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా ఆలోచన చేయాలి.
హ్మ్.
ఈ మండలాల, ఎందుకంటే ఒక మండలాల రీఆర్గనైజేషన్ అనేది ఇప్పుడు సపోజ్ జిల్లా ఉంది, ఇప్పుడు అలంపూరు గద్వాల ఒక కాన్స్టిట్యున్సీ, రెండు ఒక జిల్లాలో ఉన్నాయి.
మండలాలు, జిల్లాలు. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఇక్కడ డీలిమిటేషన్లో ఒక కాన్స్టిట్యున్సీ కావాలంటే నాకు తెలిసినంత వరకు ఆ జిల్లా పరిధిలో ఉన్నటువంటిలోనే పెరగాల,
హ్మ్. అంటే అట్లా లేదు. డీలిమిటేషన్ అంటే ఇంతకుముందు సిస్టమ్ మనకు పునర్విభజనలు ఉన్నది ఏంటంటే ఒక పార్లమెంట్లో 7 అసెంబ్లీలు ఉన్నాయి, దాన్ని 9 చేయాలనే సిస్టమ్ పెట్టారు. అంతే.
అది 9 చేయాలి. ఓకే, 9 చేయాలి.
అంతే. అప్పుడు జిల్లాలు తేడా వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
అది కూడా ఒకటి ఉన్నది పాయింట్, విత్ ఇన్ the డిస్ట్రిక్టే చేయాలనేది కూడా అప్పుడు ప్రాబ్లం వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అప్పుడు వస్తుంది.
కాబట్టి దీని గురించి ఏం చేయాలనేది ప్రభుత్వం ఆలోచన చేయాలి, ఒక
ఖచ్చితంగా ఒక రౌండ్ టేబుల్ సమావేశం, మేధావులతో చర్చలో ఏదో ఒకటి చేయాల్సిన అవసరం అయితే ఉంది.
చెయ్యాలి. లేకపోతే ఇది మనకు తెలంగాణకు మొత్తం కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది.
అవును. అవును.
దీని మీద ఎక్సర్సైజ్ చేయాలి, దీని మీద దృష్టి పెట్టాలి ప్రభుత్వం.
అవును.
ఎలక్షన్ల కంటే ముందు, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ల కంటే ముందు ఈ ఎంపీటీసీలది, జెడ్పీటీసీలది ఇదంతా రీఆర్గనైజేషన్ చేస్తే తప్ప వ్యవస్థని దాన్ని కరెక్ట్గా చేయకుంటే ఇది ఇట్లనే
కరెక్ట్. హ్మ్. కరెక్ట్. ఇప్పుడు మహిళా బిల్లు ఒకటి మీ ముందుంది, బీజేపీ కేంద్ర ప్రభుత్వం ముందు. రెండోది నియోజకవర్గాల పునర్విభజన ఖచ్చితంగా అవుతుందా? ఈ రెండు అవుతాయా వచ్చే ఎన్నికల్లోపు?
తప్పకుండా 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 అవుతాయి.
వచ్చే ఎన్నికల్లోపు దాంతో చాలా పరిణామాలు మారుతాయి రాజకీయ పరంగా కూడా.
యా డెఫినెట్గా. ఇప్పుడు అప్పుడు డీలిమిటేషన్ అయినప్పుడు అనేక ఎన్నో రకాలుగా మార్పులు వచ్చినాయి.
మారినాయి. అవును.
సో 2009లో డీలిమిటేషన్ అయినాకనే మనం ఎలక్షన్లో పోయినాం.
అవును.
సో ఇప్పుడు 2029 లోపల మహిళా బిల్లుతో కూడా 33% ఉమెన్ రిజర్వేషన్లో మహిళలు పెద్ద ఎత్తున వస్తారు.
మహిళా బిల్లు వస్తే కూడా ఆటోమేటిక్గా 33%. అవును. కరెక్ట్.
సో తప్పకుండా అవుతుంది ఇదంతా.
అయితే దీనిపైన తెలంగాణకు ముఖ్యంగా సౌత్కి ఏదో నష్టం జరుగుతుంది, నియోజకవర్గాలు ఇక్కడ తగ్గుతున్నాయి, అక్కడ పెరుగుతున్నాయి పార్లమెంట్ అనే చర్చ.
అవన్నీ ఏం లేదండి, చాలా ఇదంతా పొలిటికల్గా మాట్లాడే మాటలు తప్ప అట్లేముండదు, అట్లాంటి అవకాశం లేదు.
అంతేగాని అటువంటి అవకాశం లేదు.
ఎక్కడ ఎన్ని పెరగాలో ఏ స్టేట్కి సంబంధించి ఆ స్టేట్ ప్రకారం, ఆ పాపులేషన్ ప్రకారం కాకుండా అక్కడ పర్సంటేజ్ ప్రకారం ఏ స్టేట్లో ఎన్ని పెంచాలని దాని.